చిన్నగా గిరకపోయే.
ఒక నీళ్ళు పోయాక వాటర్.
ఎందుకు ఎగిరిపోతాయి అవి? బతికే ఉన్నాయి, ఎగురుతాయి.
ఎగరవు ఎగరవు. వాటర్ పోస్తే మంచిదక్క. కొన్ని పోయి
లేస్తే నాకు నువ్వే పట్టుకురావాలి దాన్ని.
ఏ లేవవు, బతికే ఉన్నాయా?
ఇంకా మరి కిందేసి
సవ్వు చూడు పో సవ్వు.
పడుతుంది పడుతుంది.
చూసిన.
ఫేస్
పడట్లేదు.
ఏ లేవనే లేక నాన్న పట్టుకొచ్చేస్తావా?
వా, చాలా పెద్ద చేపలు,
ఇది ఫ్రెష్ చేపలను
ఫ్రెష్ చేపలు, పెద్ద చేపలు కృష్ణా నది వాటర్ లో ఉంటాయి.
కృష్ణ
వా,
బతికే ఉన్నాయి. కింద పడింది.
చేపలు నాయన తిన్నావా నువ్వు?
వీడియో పట్టుకో సవ్వు, సవ్వు వీడియో.
ఆ నీళ్ళు సగం బారిపోయి
వీడియో పట్టుకో, పట్టుకోను చూపి.
ఆపనా?
ఏ ఆపకు, స్కిప్ చేయి. అరే చేప బతికే ఉంది ఇంకా. అన్ని బతికిన చేపలే తీసుకొచ్చిండు మా నాన్న అయితే.
హే
ఏ
నాన్న జాగ్రత్త.
లే, ఇట్లా కొట్టకూడదు.
చాలా టేస్ట్ ఉంటాయండి ఈ చేపలు, మస్తున్నాయి. పెద్ద పెద్ద చేపలు, ఒక్కొక్క చేప కేజీ ఉంటది.
సచ్చింది.
ఏ చంపకురా, పాపం అనిపిస్తుంది కానీ ఇంకా తినాలి కదా.
చంపకూడదు.
అర్రే చావ కొట్టింది.
చాలు అది.
చావలేదు, బ్లడ్
కొన్ని పోయి నీళ్ళు కింద పోయి.
ప్లీజ్ వాసన వస్తుంది.
ఇంక చాలే, ఏమంత తింటారు చాలు.
వాటి మీద
చూలేని కష్ణే
తెచ్చిండ్లే అయ్యా రావణ కాడ ఒక 4 కేజీలు.
ఫ్రెండ్స్ 4 కేజీలు అంట ఫ్రెండ్స్.
10 కేజీలు ఉండవా? ఎన్ని ఉంటాయి?
5
5 కేజీల చేపలు, ఫ్రెష్ చేపలు కృష్ణా నదిలో ఉంటాయి.
6.
మా ఊరు దగ్గరే నది ఉంటది.
అదేంటి లేపు ఓమాయ్, అది లేపు, ఇది లేపు.
అన్ని బతికినాయి, అన్ని
ఇంకా అన్ని అయ్యే సైజులయ్యా.
ఏ నల్లమ్మాయి ఉంది కానీ వద్దు, ఆగు. ఉన్నాయి ఏమి ఉన్నాయి వద్దులే.
ఇంకా తక్కువైనాయి అంటే ఇంకా అడుగుతుండే మా డాడీ, వేరే వాళ్ళని చేపలు వాళ్ళని.
ఇన్ని చేపలు ఉన్నాయి కొయ్యడం వద్దు.
అసలు ఎంత ఫ్రెష్ చేపలు. మా విలేజ్కి వచ్చేయండి మీరు కూడా. ఇక్కడ ఎప్పుడు చేపలు
5 కేజీలు తెచ్చిండు కొడుకు.
చేపలు అమ్ముతారు, దగ్గరే ఉంటది కదా, టేస్ట్ ఉంటాయి, కర్రీ కూడా బాగుంటది.
అవి కోసేది ఎట్ట నేను? ఇంక చాలు 5 కేజీలు చేపలు అంటే నాలుగు మాటల.
మనం సిటీలో కొనుక్కొని తినే చేపల కంటే ఈ చేపలు చాలా టేస్ట్ ఉంటాయి.
ఫ్రెష్ చేపలు,
సముద్రపు చేపల కన్నా ఈ చేపలే టేస్ట్ కృష్ణా నదివి. సముద్రపు ఉప్పులో ఉంటాయి కాబట్టి అంత టేస్ట్ ఉండవు. ఇవైతే చాలా టేస్ట్ ఉంటాయి. ఒక ముద్ద కూడా తిన్నా గానీ ఫ్రెష్
ఫ్రెష్ చేపలు
ఫ్రెండ్స్
ఉంటది. అమ్ముతారు వాళ్ళు
అన్ని బతికే
సిటీలో ఉన్న ఫ్రెండ్స్ సిటీలో ఉన్న చేపలన్నీ ఎట్లా తీస్తారా ఫ్రెండ్స్?
జొన్న రొట్టె చేపలు.
మన పల్లెటూరులో అయితే మనమే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.
మన
అయితే మేము ఈరోజు రేపు వెళ్ళిపోతున్నామని ఈ ఒక్కడే ఉంటున్నాను. మా fishesh తెచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ 8 తెచ్చింది ఫ్రెండ్స్. నేను మా తాతయ్య పొద్దున్నే చెరువు పొద్దున్నే చెరువుకి వెళ్ళి అవన్నీ చేపలు తెచ్చినాం ఫ్రెండ్స్.
కృష్ణా నదికి వెళ్ళి.
ఫ్రెండ్స్
చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వాష్ చేస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వంట అయిపోయినాక మీకు కూడా తినిపిస్తా ఫ్రెండ్స్.
<laughs>